రెడ్డి కాంగ్రెస్ ముడ్డి కిందకు బీసీ నినాదం. ఓ తీన్మార్, ఓ anjan kumar yadav. బీసీల జపం రేవంత్ ఓవైపు, బీసీ లీడర్లది మరోదారి. కాంగ్రెస్లో ఏమవుతోంది? రేవంత్ మాటను పట్టించుకునేదెవరు? ఏడాది పూర్తి కాలేదు, అప్పుడే అసమ్మతి సెగ రేవంత్కు. ముందే కాంగ్రెస్ ఎవరి స్వేచ్ఛ వారిది. టీడీపీ నుంచి వచ్చి ఇక్కడ రాజ్యమేలుతున్న రేవంత్ రాజ్యంలో ఇది మరింత తొందరగా ఎక్కువగా వచ్చి పడింది. ఇప్పుడు ఇదే రేవంత్కు పంటి కింద రాయిలా మారింది. ఎమ్మెల్సీ ఎన్నిక గెలుపు ఎంత అనివార్యతో రేవంత్ స్పెషల్ పర్యటనే ఓ నిదర్శనం. కానీ ఆ పార్టీలోనే ఆయనకు మద్దతు లభించడం లేదు. కులగణన పేరుతో బీసీ నినాదం ఎత్తుకొని పార్టీకి ప్రభుత్వానికి మేలు చేస్తుందనుకున్న సీఎంకు ఆ పార్టీలోనే ఇది కాన్సె ఇదే కాన్సెప్ట్తో తిరుగుబాటు బావుట ఎగురవేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్న సీఎంకు ఇది మింగుడు పడని వ్యవహారంగా మారింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థినే గెలిపించాడని ఆ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఓవైపు తిరుగుతుండగా, ఆ పార్టీ mp anjan kumar yadav రెడ్లను పొట్టు పొట్టు తిట్టిపోస్తున్నాడు. రెడ్డి కాంగ్రెస్గా ముద్రపడిన ఆ పార్టీకి బీసీలే గుదిబండలా మారనున్నారు. క్రమశిక్షణ తప్పిన పార్టీగా సోషల్ మీడియాలో తిట్టిపోస్తూ ఉన్నారు. ఈ వ్యవహారంపై దీనిపై P C C chief C M Revanth Reddy ఎలా స్పందిస్తారో, దీనికి ఎలా ఫుల్ స్టాప్ పెట్టి పార్టీని గాడిలో పెడతారో చూడాలి. అయితే ఇది అప్పుడే ఇప్పుడప్పుడే సమసిపోయే వ్యవహారంలా కనిపించడం లేదు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికపై తీవ్ర ప్రభావం చూపనుంది కాంగ్రెస్ సంబంధించిన తీన్మార్ మల్లన్న, anjan kumar yadav చేస్తున్న వ్యాఖ్యలు, బీసీ నినాదం తెరపైకి తేవడం. పట్టభద్రుల ఎమ్మెల్సీని ఖచ్చితంగా గెలవాలనే తపనతో రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఆయన ఇదివరలో ఎవరూ చేయని సాహసం, ఒక రకంగా చెప్పాలంటే సీఎం ప్రత్యేకంగా మీటింగ్లు పెట్టి ప్రచారం నిర్వహించి బహిరంగ సభ నిర్వహించడం అనేది ఇదే తొలిసారి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలవాలనే తపనతో ఉన్న రేవ రేవంత్కు ఆ పార్టీలోనే ఈ వ్యవహార శైలి కొరకరాని కొయ్యగా మారింది. సేమ్ మళ్ళీ పాత ఇష్యూ రిపీట్ అవుతుందా అనే ఒక అనుమానం అయితే నెలకొని ఉంది. గతంలో కూడా ఇదే మాదిరిగా సీఎంగా ఉన్న కేసీఆర్ గెలిచిన తర్వాత వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో బీఆర్ఎస్కు గట్టి గుణపాఠం చెప్పి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలిచిన జీవన్ రెడ్డిని గెలిపించారు. సేమ్ మళ్ళీ అదే రిపీట్ అవుతుందనే అనుమానం రేవంత్ రెడ్డిలో ఉంది, కాంగ్రెస్ పార్టీలో కూడా కొనసాగుతూ ఉంది. దానికి తోడు క్యాండిడేట్ నరేందర్ రెడ్డి పైన వస్తున్న నెగిటివ్ ప్రచారం కూడా ఓటమికి దారులు చూపుతున్నట్టుగా కనబడతా ఉంది. అయితే ఆదిలోనే ఈ ఎమ్మెల్సీని ఓడిపోతే కనుక ఇది రెఫరెండంగా భావించి బీఆర్ఎస్ మరింత రెచ్చిపోతుందా అనే భయం రేవంత్ను వెంటాడుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ బలంగా కోరుకుంటుంది ఏంటంటే బీజేపీ గెలవని ఇంకెవరైనా గెలవని మాకు సంబంధం లేదు, కాంగ్రెస్ ఓడిపోవాలి. కాంగ్రెస్ పట్ల జనాల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఇదే రెఫరెండం అని చెప్పుకొని తిరిగేందుకు కేటీఆర్, కేసీఆర్లు ఇద్దరు రెడీగా ఉన్నారు. ఈ రిజల్ట్ కోసం తుక్కు తుక్కుగా ఓడగొట్టాలి నరేందర్ రెడ్డిని, కాంగ్రెస్ అభ్యర్థిని అని ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎవరికి వారే ఎక్కడిదక్కడ వాళ్ళ వాళ్ళకు మిసలిస్తూ పోస్తు పోతున్నారు. మెదక్లో ఒకరిని గెలిపించమని, కవిత బీసీ క్యాండిడేట్కి ఓటేయమని, అట్లా ఒక పాలసీ మ్యాటర్, పాలసీ విధానం లేకుండా ఎవరికి వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఒకటే కనబడతా ఉంది, ఓడగొట్టాలనేది. కాంగ్రెస్ అభ్యర్థి ఘోరంగా ఓడిపోవాలి, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి ఇక ఆడుకోవచ్చు ఈ మూడున్నర ఏళ్ళు అనే కోణంతోనే చూస్తున్నారు. కేసీఆర్ కూడా ఇంకా బయటకి వచ్చే ఆలోచనలు కనబడతా ఉన్నాయి. బహిరంగ సభ అంటున్నారు, ఇదంతా ఉన్నది కాబట్టి ఇవన్నిటినీ కూడా జనం ఎంత వ్యతిరేకిస్తూ ఉన్నారు రేవంత్ పాలన అని చెప్పుకోవడానికి రెడీగా ఉన్న ఈ సమయంలో దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నాడు రేవంత్ రెడ్డి, ఎట్లా అయినా గెలిపించాలని. కానీ మరోవైపు నరేందర్ రెడ్డి కూడా మంత్రులపైన ఫిర్యాదు చేసినట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమనంటే ఎవరూ సహకరించడం లేదని సీఎంకు చెప్పాడట. సీఎం కూడా ఇప్పుడు చివరాఖరులో వచ్చి చెప్తే నేనేం చేసేది అని చెప్పి పెదవి విరిచిన ఆ సందర్భాన్ని కూడా ప్రచారం చేస్తున్నారు. అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం చేసిన పర్యటన విషయంలో కూడా కొంత నెగటివ్ ప్రచారం జరుగుతుంది. అసలు ఆయన సీఎం పర్యటి పర్యటించి మరింత ఓటమికి బాటలు వేశాడా అనే కోణంలో కూడా ఆ పార్టీ వర్గాలే విశ్లేషించుకుంటున్నాయి. ఎందుకంటే నరేందర్ రెడ్డి ఓడిపోతే, ఈ ఎమ్మెల్సీ గెలవకపోతే మాకు వచ్చే నష్టమేమి లేదు, అది మీకే నష్టము. పట్టభద్రుల ప్రతినిధిగా నరేందర్ రెడ్డి మా ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి, చర్చలు జరిపి ఎప్పటికప్పుడు మీ సమస్యలు పరిష్కరిస్తాడు కాబట్టి ఆయన గెలవడం మీకే అవసరము, ఆయన ఓడిపోతే మీకే నష్టము, మాకు లేదు అనే విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన అంశాన్ని బీఆర్ఎస్ శ్రేణులు, బీజేపీ శ్రేణులు తెగ వైరల్ చేసేస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఓడిపోయినా నష్టం లేదని చెప్పి రేవంత్ రెడ్డి అన్నాడు అని ఒక మాట, ఆయన ఓడిపోతాడని ముందే డిసైడ్ అయిపోయారు వాళ్ళు అని ఇంకో అర్థం వచ్చేలా ఇలా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సోషల్ మీడియాలో తిప్పుతూ ఉన్నారు. అయితే సేమ్ ఇదే విధంగా కేసీఆర్ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో నన్ను ఓడగొడితే నాకేం నష్టం లేదు, నేను ఫామ్ హౌస్లో పండుకుంటా, కానీ మీకే నష్టం కాంగ్రెస్ వస్తే, ఇవన్నీ హామీలు అమలు చేయదు అని ఆయన చెప్పిన విధానాన్ని బ్లాక్మెయిలింగ్ ధోరణిలో చూశారు జనాలు. అంటే చెప్పే విధానం కరెక్ట్గా లేదు. అప్పుడు కేసీఆర్ అలాగే రే బ్లాక్మెయిలింగ్ ధోరణిలో మాట్లాడిన వైనాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఒక బ్లాక్మెయిలింగ్ బెదిరింపు విధానంలో మాట్లాడిన విధానాన్ని రెండు పోలికగా చూస్తూ ఉన్నారు. సేమ్ అదే రిజల్ట్ మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చే అవకాశాలే కనబడుతున్నాయి. దీనికి తోడు ఇద్దరు ఓసీల మధ్య ఒక బీసీని గెలిపిస్తే ఎలా ఉంటుందనే ఒక కోణం నడుస్తూ ఉంటే, ఎట్లాగో నరేందర్ రెడ్డి ఓడిపోతాడు కదా, ఓసీకి అటు ఓటేసే బదులు ఇంకో ఓసీ అంజిరెడ్డికి వేసి బీజేపీని గెలిపిద్దామా అని ఓసీలంతా రెడ్లంతా వన్ సైడ్ అయ్యారనే ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మొత్తానికైతే నరేందర్ రెడ్డి థర్డ్ ప్లేస్లోకి వెళ్ళాడు. ఫస్ట్ ప్లేస్లో అంజిరెడ్డి ఉన్నాడు, సెకండ్ ప్లేస్లో బీసీ క్యాండిడేట్గా ఉన్న బీజేపీ అభ్యర్థిగా ఉన్న ప్రసన్న హరికృష్ణ సెకండ్ ప్లేస్లో ఉన్నాడనే ప్రచారం ఈ రోజు మటుకు ఇప్పటి వరకు ఊపందుకుంది. అది రేపు ఎట్లా మారుతుందో చూడాల్సి ఉంది.